ఏ హోటల్ చూసినా వికారమే, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా దరిద్రమే. పైన పటారం లోన లొటారం అన్నట్టుగా ఉంది వాటి వ్యవహారం. ఓల్డ్ సిటీ న్యూ సిటీ అన్న తేడా లేదు, చిన్న పట్టణం పెద్ద నగరం అన్న తేడా లేదు. తాజాగా హైదరాబాద్ పాత బస్తీలోని పలు హోటళ్ల నిర్వాకం బయటపడింది. అరేబియన్ రెస్టారెంట్లో తనిఖీలు చేయగా ఫ్రిడ్జ్లో కుళ్ళిపోయిన మాంసం గుర్తించారు. ఫ్రిడ్జ్లో వండిన వంటకాలు బూజు పట్టి ఉన్నాయి. షాదాబ్ హోటల్ కూడా అంతే గలీజ్గా ఉంది. పాడైపోయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని గుర్తించారు. కాటేదాన్లోని మూడు ఆయిల్ కంపెనీల్లో సోదాలు జరిపారు. Bhagyanagar oil, Kedia agro, Ambika oil కంపెనీల్లో తనిఖీలు చేస్తే వంట నూనె తయారీలో కంపెనీలు ఏ ఒక్క నిబంధన కూడా పాటించడం లేదు. నిల్వ ఉంచిన ముడి సరుకుల నిండా పురుగులు లుకలుక అంటున్నాయి. ఏ హోటల్ చూసినా వికారమే, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా దరిద్రమే. పైన పటారం లోన లొటారం అన్నట్టుగా ఉంది వాటి వ్యవహారం. ఓల్డ్ సిటీ న్యూ సిటీ అన్న తేడా లేదు, చిన్న పట్టణం పెద్ద నగరం అన్న తేడా లేదు. తాజాగా హైదరాబాద్ పాత బస్తీలోని పలు హోటళ్ల నిర్వాకం బయటపడింది. అరేబియన్ రెస్టారెంట్లో తనిఖీలు చేయగా ఫ్రిడ్జ్లో కుళ్ళిపోయిన మాంసం గుర్తించారు. ఫ్రిడ్జ్లో వండిన వంటకాలు బూజు పట్టున్నాయి. షాదాబ్ హోటల్ కూడా అంతే గలీజ్గా ఉంది. పాడైపోయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని గుర్తించారు అధికారులు. కాటేదాన్లోని మూడు ఆయిల్ కంపెనీల్లో సోదాలు జరిపారు. Bhagyanagar oil, Kedia agro, Ambika oil కంపెనీల్లో తనిఖీలు చేస్తే వంట నూనె తయారీలో కంపెనీలు ఏ ఒక్క నిబంధన కూడా పాటించడం లేదు. నిల్వ ఉంచిన ముడి సరుకుల నిండా పురుగులు లుకలుక అంటున్నాయి.